హలో నమస్తే, నేను journalist ynr. మాజీ మంత్రి mallareddy congress పార్టీ వైపు చూస్తున్నారా అంటే జరుగుతున్న పరిణామాలు అలాగే అనిపిస్తున్నాయి. mallareddy ప్రస్తుతం మేడ్చల్ నుంచి శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన అల్లుడు మల్కాజ్గిరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీళ్ళిద్దరూ brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలుగా ఉన్నారు. గత ప్రభుత్వంలో mallareddy మంత్రిగా కూడా పనిచేశారు. అయితే mallareddy కి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddyకి మధ్య రాజకీయ వైరం చాలా కాలంగా నడుస్తోంది. mallareddy అక్రమాలు చేస్తున్నారు, అక్రమంగా ప్రభుత్వ భూములు లాగేసుకున్నారు, ప్రభుత్వానికి సంబంధించిన భూముల్లో బిల్డింగ్లు కట్టేశారు, సో విద్యా సంస్థల్ని చెరువుల్లో నిర్మించారు లాంటి అనేక ఆరోపణల్ని గతంలో పీసీసీ అధ్యక్షుడిగా revanth reddy చేస్తూ వచ్చారు. ఇటువంటి ఆరోపణలను revanth reddy చేస్తున్న సందర్భంగా mallareddy తొడగొట్టి సవాల్ చేశారు. revanth reddyని ఒక బ్లాక్ మెయిలర్గా చెప్తూ వచ్చారు. revanth reddy బ్లాక్ మెయిల్ చేయడం కోసం ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారని చెప్పారు. తాను ఎక్కడా ఎటువంటి తప్పు చేయలేదు అంటూ mallareddy అప్పుడు మంత్రిగా revanth reddy పైన పలు రకాల ఆరోపణలు చేయడం కూడా చూస్తూ వచ్చాం. సో వీళ్ళిద్దరి మధ్య వార్ గత ప్రభుత్వంలోనే చాలా తారాస్థాయిలో ఉండింది. ఇప్పుడు revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి అయిన నేపథ్యంలో mallareddy కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఫేస్ చేస్తున్నారు. ఆయనకు సంబంధించి ఇప్పటికే పలు నోటీసులు ఇచ్చింది ప్రభుత్వం. ఆయనకు సంబంధించిన బిల్డింగ్స్కు, ఆయనకు సంబంధించిన భూములకు సంబంధించిన ఇష్యూస్ పైన కూడా ఆయన ఎక్కడెక్కడ నిబంధనలకు విరుద్ధంగా భూములు ఆక్రమించారు, భూములు తీసుకున్నారు. భూములు ఆక్రమించడమే నిబంధనలకు విరుద్ధం. భూములు ఆక్రమించడానికి ఎక్కడ ఎక్కడ లీగల్గా ఎవరు ఎవరికి అటువంటి అవకాశం ఉండదు. కానీ రకరకాల పేరుతో వేరే వాళ్ళ పేర్లతో ప్రభుత్వ భూముల్ని కొట్టేశారు అంటూ గతంలో revanth reddy ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు సంబంధించి ఇప్పుడు విచారణ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, mallareddy అల్లుడు ప్రస్తుతం మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి సంబంధించి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కొన్ని ఆస్తులపైన ఇటీవల ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ అధికారులు దృష్టి సారించారు. ఆయన అక్రమంగా నిర్మించిన కొన్ని బిల్డింగ్స్ని కూల్చేశారు. సో ఈ నేపథ్యంలోనే mallareddy congress పార్టీ వైపు వెళ్ళక ఒక తప్పని పరిస్థితిలో ఉన్నట్లుగా అర్థమవుతోంది. mallareddy నిజానికి తన కుమారుడు భద్రారెడ్డిని మల్కాజ్గిరి నుంచి పార్లమెంటుకు brs పార్టీ అభ్యర్థిగా పోటీ చేయించాలనుకున్నారు. పార్టీ కూడా ఆయన అడిగింది, పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆయనే అడిగారు. సో ఆల్మోస్ట్ ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా చేసుకోవడానికి సంబంధించి భద్రారెడ్డి రెడీ అయిపోయారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి వీళ్ళ అక్రమ ఆస్తులకు సంబంధించిన అంశంలో వస్తున్న ప్రెజర్ చూసి కొన్ని వీళ్ళ అక్రమాస్తులను కూల్చేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుండడం చూసి వాళ్ళు వెనక్కి తగ్గినట్టుగా సమాచారం అందుతోంది. భద్రారెడ్డి వెనక్కి తగ్గడంతో brs పార్టీ అప్పుడు ఇప్పుడు అక్కడ శంభీపూర్ రాజుకి పార్టీ అభ్యర్థిత్వాన్ని ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఆయన brs పార్టీని వీడతారంటూ ప్రచారం చాలా రోజులుగా జరుగుతున్నప్పటికీ చాలా సందర్భాల్లో mallareddy వాటిని ఖండిస్తూ వచ్చారు. అయితే తాజాగా ఆయన బెంగళూరు కర్ణాటక పీసీసీ అధ్యక్షుడు, deputy C M Karnataka deputy C M D K శివకుమార్తో సమావేశమయ్యారు. డీకే శివకుమార్తో mallareddy ఎందుకు కలవాల్సి వచ్చింది? mallareddyకి డీకే శివకుమార్కి ఉన్న సంబంధాలు ఏంటి? ఏం ఆశించి వెళ్ళి ఆయన మా డీకే శివకుమార్ని కలిశారు? అక్కడ కలవడానికి వెళ్తున్న సందర్భంలో తన కుమారుని కూడా తీసుకుని ఎందుకు వెళ్ళారు? భద్రారెడ్డి, mallareddy ఇద్దరు వెళ్ళి డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ని కలిసిన ఫోటోగ్రాఫ్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ నేపథ్యంలో ఈ ఫోటోగ్రాఫ్స్ చూసిన వాళ్లకు, డీకే శివకుమార్ ఇటీవల తెలంగాణ ఎన్నికల సందర్భంగా పోషించిన రోల్ చూసిన వాళ్లకు ఆయన congress పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించి డీకే శివకుమార్ ద్వారా రాయబారం చేసుకుంటున్నారు, డీకే శివకుమార్ని మధ్యవర్తిత్వం చేయడం కోసం బ్రతిమాలుకుంటున్నారు అంటూ ఒక ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాన్ని ఇప్పటివరకు mallareddy కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరూ ఖండించలేదు. సో mallareddy ఎందుకు అక్కడికి వెళ్ళారనే దానిపైన brs పార్టీ వర్గాల నుంచి కూడా ఎలాంటి సమాచారం లేదు. సో mallareddy congress పార్టీ పెద్దలను ప్రసన్నం చేసుకుని తన వైపు తన పైన congress సర్కారు వేధింపులు లేకుండా చూడండి అని కోరుతున్నారా, లేదు నేనే మీ పార్టీలో జాయిన్ అవుతాను, సో ఇటువంటి ఇబ్బందులు నాకు కలిగించకండి అంటూ పార్టీకి సంబంధించిన పెద్దలను కోరుతున్నారో తెలియదు. డీకే శివకుమార్తో మీటింగ్కి సంబంధించిన సారాంశం ఏంటో mallareddy బయట పెడితే తప్ప తెలిసే అవకాశం లేదు. బట్ చాలా రోజులుగా జరుగుతున్న ప్రచారం కనుక నిజమైతే డీకే శివకుమార్ని congress పార్టీలో చేరడానికి సంబంధించి mallareddy కలిశారు అని భావించాల్సి ఉంటుంది.